Audio Jungle.
గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్న ఔట్ సోర్స్ కార్మికులకు 10 నెలలుగా వేతనాలతో పాటు క్యాటరింగ్ విధానాన్ని రద్దు చేయాలని తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు శ్రీనివాస్ అన్నారు. ఖమ్మం జిల్లా యూనియన్ పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జీవో నంబర్ 60 ప్రకారం వేతనాలు చెల్లించాలని, 527 జీఓ ప్రకారం వేతనాలు 12,000 నుండి 9,200కి తగ్గించారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పీఎఫ్, ఈఎస్ఐ అమలు చేశారని, ఇప్పుడు అవి కూడా అమలు చేయకుండా వేతనాలు పెంచాల్సింది పోయి తగ్గించడం, ఉన్న సౌకర్యాలను తొలగించడం అన్యాయమన్నారు.
వర్కర్లు వెంటనే వెంటనే పర్మనెంట్ చేయాలి. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ వెంటనే.
నా పేరు లక్ష్మ. నేను 2017 నుంచి అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్నాను. పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో పనిచేస్తున్నాను. మాకు ఫస్ట్ అవుట్సోర్సింగ్ జీతం 15,600 ఇచ్చేవాళ్ళు. ఆ జీతం మాకు 2022 వరకు అవుట్సోర్సింగ్ జీతం ఇచ్చి తర్వాత మాకు మీది అవుట్సోర్సింగ్ జీతం కాదు క్యాటరింగ్లో మార్చారని క్యాటరింగ్లో నుంచి 11,200 జీతం ఇస్తున్నారు.
రమేష్ దా మాన్సింగ్
దానికి అప్పటి నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఈ మాకు పాత జీవో ప్రకారమే జీతం ఇవ్వాలి, ఈ క్యాటరింగ్ పద్ధతిని రద్దు చేయాలి, మేము పని భారం ఎక్కువ అవుతుంది, మేము ఇప్పుడు ఈ పని అంతా చేయలేక భారం ఎక్కువైందని మేము ధర్నాకు దిగాము. మేము కోరిన కోరికలు ఏంటంటే పాత జీవో ప్రకారం జీవో 60 ప్రకారం 15,060 జీతం ప్రకారం 15,600 జీతం ప్రకారం ఇవ్వమని విన్నాము. మేము అవుట్సోర్సింగ్ జీతం పనిచేస్తున్నప్పుడు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మమ్మల్ని గుర్తింపు కార్డులు కానీ యూనిఫామ్ కానీ 10 లక్షల ఇన్సూరెన్సు ఇప్పించమని కోరి ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
ఖమ్మం నుంచి మాట్లాడుతున్నా, శ్రీనివాస్ నా పేరు. మేము గత 30-35 సంవత్సరాలుగా డైలీ వేజ్గా పనిచేస్తున్నాం. అయితే మాకు ఎప్పుడు కూడా కలెక్టర్ జియో ప్రకారం జీతాలు వచ్చేటి. అది 450 రూపాయల కాడ నుంచి చేసుకుంటూ వచ్చినాం మేము. అయితే ఇది కలెక్టర్ జియో ప్రకారం వచ్చింది. సంవత్సరంన్నర నుంచి 64 జియో అని ఒకటి అమలు చేశారు. 64 జియో అమలు చేస్తే 11,700 రూపాయలు వస్తుంది. 26,000 రూపాయలు వచ్చే జీతానికి 11,700 రూపాయలు చేశారు ఇప్పుడు. అయితే ఈ వర్కర్లు ఏం తిని బతకాలి? ఈ పిల్లల చదువు కానీ, రూమ్ కిరాయిలు కానీ, ఇలాగా చాలా చాలా సమస్యలు, వర్కర్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్య మీద గతంలో డీడీ గారికి లెటర్ ఇచ్చాం, పిఓ గారికి లెటర్ ఇచ్చాం, కమిషనర్ గారు పోయి కలిసాం. అక్కడ కమిషనర్ గారిని కలవడం జరిగింది. సరే మేము చూస్తాం, దీన్ని పరిశీలిస్తామని చెప్పారు. అది 2 సంవత్సరాల నుంచి, సంవత్సరం నుంచి జీతం కొత్తది వస్తుందన్న సరేగానే మేము అప్పటి నుంచి దానికి సమ్మె చేయడం జరిగింది. అప్పుడు డీడీ గారిని చెప్పడం, డీడీ గారు చెప్పారు, మీ జీతాలు మీకు ఇప్పిస్తాం, మీరు సమ్మె చేయబాకండి, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఈ సమ్మె విరమించండి, మేము మాట్లాడడం జరుగుతుందని పోయి ఎస్టీఓలో పోయి మాట్లాడడం జరిగింది. అప్పుడు ఎస్టీఓ ఆఫీసర్ చెప్పారు, మీకు పాత జీతాలు వస్తాయి, మీరు పోయి పని చేసుకోమని చెప్పారు. మనకు డీడీ గారు, ట్రైబల్ హెల్పర్ డీడీ గారు చెప్పారు. చెప్పిన తర్వాత మేము సమ్మె విరమించాం. సమ్మె విరమించిన తర్వాత ఒక 6 నెలల తర్వాత జీతాలు వచ్చినాయి. జీతాలు వస్తే ఏమో పాత జీతాలు రాలే, మళ్ళీ మాకు ఏమొచ్చినాయి, కొత్త జీతాలు 64 జీతాలే వచ్చినాయి మాకు. 64 ప్రకారం 11,700 రూపాయలు జీతాలు వచ్చినాయి. మరి ఏందమ్మా అని మళ్ళీ కలవడం జరిగింది డీడీ గారికి. మరి ఇదేం పద్ధతి, మాకు పాత జీతాలు వస్తాయని చెప్పారు మీరు, మరి మళ్ళీ ఇదే పాత జీతం కాకుండా కొత్త జీతం వచ్చింది మాకు, 11,700 రూపాయలే వచ్చినాయి. మరి 26,000 రూపాయల జీతం వస్తుందని చెప్పారు మీరు, ఎస్టీఓలో మాట్లాడామని చెప్పారు, పైకి పోయి మన ఎస్టీఓలతో కలిసి మాట్లాడామని చెప్పారు. మరి ఈ రకంగా వస్తుందంటే నా చేతిలో ఏముందయ్యా, నేను పై ఆఫీసుకు రాశాను, ఎస్టీఓ ఆఫీస్ వాళ్ళు చేయమని చెప్తున్నారు. ఎస్టీఓ ఆఫీస్ వాళ్ళు చేయడం అని చెప్తే పై ఆఫీసులు రాశాను, పై ఆఫీసులు కూడా మాకు ఏం చెప్పలేదు. ఆ పాత జీతం కాలమే జీతం కొత్త జీతం ఇవ్వమని చెప్పారు, ఆ జీతం ఇవ్వబడుతుంది మీకు. మరి మేమేం చేయగలుగుతాం, మీరు ఏదైనా కొట్టాడదలుచుకుంటే మాట్లాడదలుచుకుంటే మీరు హైదరాబాద్ లెవెల్లో మాట్లాడుకోండి, అంతేగాని మా దగ్గర అయితే ఏం లేదు, మీరు సమ్మె చేసినా మా దగ్గర పరిష్కారం లేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మాకు 35 సంవత్సరాలుగా చేస్తున్నాం మేము, మమ్మల్ని అందరినీ రెగ్యులర్ చేయాలి, సీనియారిటీ పట్ల రెగ్యులర్ చేయాలి, మిగతా వాళ్ళకందరికీ టైం స్కేల్ చేయాలి. అదేవిధంగా కలెక్టర్ జీవో ప్రకారం 26,000 రూపాయలు జీతం తక్షణమే అమలు చేయాలని పెండింగ్ కోరుతున్నాం మేము. ఆ 26,000 జీతం చేయాలి, టైం స్కేల్ చేయాలి, పర్మనెంట్ చేయాలి. గతంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు 98లో లాస్ట్కు 8 మందికి రెగ్యులర్ అయినాయి, అదే లాస్ట్ అయిపోయింది. అప్పుడు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ తర్వాత 10 సంవత్సరాలు నానబెట్టారు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన జీతాలు పెంచుతామన్నారు, కానీ ఇప్పుడు తగ్గించారు. ఇలా అయితే మేము చేయలేం, పిల్లలకి పెట్టలేము, మేము మా పిల్లలకి పొట్ట మీద కొడుతున్నారు. అదేవిధంగా హాస్టల్లో పొద్దున 4ంటికి పోతే రాత్రి 9 అవుతుంది. మెనూ చాట్ పెరిగారు, మెనూ చాట్ పెరిగింది. ఇడ్లీలన్నా ఉప్మా అని అదే రకరకాలుగా పెట్టారు. ఒక హాస్టల్లో ఉంటే 500 మంది, 400 మంది, 250 మందికి తక్కువ లేరు. మీరు ఎందుకు చేయట్లేదు? హాస్టల్లో ఉంటే పరిపూర్ణంగా వర్కర్ లేరు, ఇద్దరు ముగ్గురే ఉన్నారు డైలీ వేజ్ వాళ్ళు, రెగ్యులర్ అంటూ లేరు ఎక్కడ ఒకరు కూడా. ఉన్న నలుగురు ఆఫీసులో పెట్టారు రెగ్యులర్ వాళ్ళకి అటెండర్లని. చేసేది మొత్తం డైలీ వేజ్ వాళ్ళే. ఇప్పుడంతా డైలీ వేజ్ వాళ్ళే సమ్మె చేస్తుంటే పిల్లలు చాలా నష్టపోతారు. భోజనాలు లేవంటున్నారు, టిఫిన్లు పెట్టట్లేదు. ఇప్పుడు వర్కర్లతో వర్కర్ లేరని ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు పడుతున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. మాకు కావాల్సింది రెగ్యులర్ చేయాలి, టైం స్కేల్ జీతం ఇవ్వాలి.